M news కి స్వాగతం. ఏ ఒక్క గుండె ఆగకూడదు, ఏ కుటుంబం బాధపడకూడదని రక్తహీనత, హార్ట్ స్ట్రోక్, క్యాన్సర్ మరణాలు తగ్గించడమే లక్ష్యంగా రామచంద్రపురం నియోజకవర్గంలో డయాలసిస్ యూనిట్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామని, వచ్చే మార్చిలోగా కార్యాచరణ అమలు చేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలు రుణం తీర్చుకుంటారని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతోనే ఈ ఎన్డీఏ కూటమి ముందుకెళ్తూ ఉంది. గడిచిన ఆరు నెలల్లో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో చాలామంది నూటికి డెబ్బై ఐదు శాతం మరణాలు హార్ట్ స్ట్రోక్ వల్లే వస్తూ ఉన్నాయి. ఇదే కాదు, కరోనా వచ్చిన తర్వాత ఇరవై శాతం హార్ట్ స్ట్రోక్లు పెరగటం జరిగినాయి. దీని మీద మేము గత గడిచిన రెండు నెలల నుంచి కూడా కేవీఆర్ హాస్పిటల్స్ డాక్టర్ గారు సతీష్ గారితో సంప్రదించి మనం ఏం చేయగలం ఈ ఆగాలంటే అంటే ఆ ఆగాలనే ఈ హార్ట్ స్ట్రోక్లు అనేవి ఆగాలి అంటే మనం ఏం చేయగలం అని ఆయన సంప్రదించిన తర్వాత ఆయన సూచనల మేరకు సుమారు మగవాళ్ళు ఎక్కువ శాతం ఈ హార్ట్ స్ట్రోక్లకి బలవుతూ ఉన్నారు. దాన్ని నియంత్రించి నియంత్రించే ఆలోచనతో మేము సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ టీ టూడీ ఈకో కానీ, థ్రెడ్మిల్ కానీ, ఈసీజీ మిషన్లు కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి తీసుకుని వచ్చి మరి డాక్టర్ గారు వివరిస్తారు. ఒక్కసారి ఆ టెస్టులు చేయించుకుని ట్యాబ్లెట్స్ కూడా, వైద్యం కూడా ఉచితంగా సతీష్ గారు అందజేస్తారు. అవి తీసుకున్న తర్వాత నుంచి కూడా మీ రామచంద్రపురం నియోజకవర్గంలో స్ట్రోక్ రాకుండా చూసే బా పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సతీష్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఆడవాళ్ళలో కూడా గడిచిన సంవత్సరం క్రితం ఇప్పుడు క్యాన్సర్, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, గర్భకోశ క్యాన్సర్లు ఆడవాళ్ళని చుట్టుముడుతూ ఉన్నాయి. మరి అది ఆ క్యాన్సర్ ఒకసారిగా రావడంతో ఐదారు నెలల్లో మృత్యువాత పడతా ఉన్నారు. కాబట్టి అవి కూడా ఆ స్క్రీనింగ్ టెస్టులకి అవి కూడా పూర్తిగా మేము దానికి సంబంధించిన పరికరాలని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తీసుకురావటం, మరి ఉచితంగా పేదలకి అలాగే రామచంద్రపురం నియోజకవర్గాలకి ఈ టెస్టులు అనేవి చేయించి ఆ క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఆపే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. రాబోయే నెల రోజుల్లో సుమారు ఒక సెంటర్ ఆఫీస్ అనేది పెట్టి నిరంతరం ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకి సుమారు పది నుంచి పదిహేను వేలు అయ్యే ఈ టెస్టులు అన్నిటి అన్నిటిని కూడా నిమిత్త మాత్రంగా రెండు వందల రూపాయలతో వాళ్ళకి పూర్తి టెస్టులన్నీ చేయించే విధంగా, అలాగే ఈ బ్రెయిన్ స్ట్రోక్లు, పెరాలసిస్ స్ట్రోక్లు కూడా రావడం జరుగుతుంది. దాని నిమిత్తం సిటీ స్కాన్ని తీసుకురావటం, పూర్తి టెస్టులన్నీ చేసి వాళ్ళకి మందులు ఉచితంగా ఇచ్చి వాళ్ళ పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం ఖచ్చితంగా. అందులో భాగంగా మరి సతీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Satish Kota, M D general medicine. మన భారతదేశంలో ప్రపంచంలో కల్లా డయాబెటీస్ అనేది భారతదేశంలో ఎక్కువ కేసులు ఉంటాయండి. అదే రకంగా హార్ట్ స్ట్రోక్స్ కూడా. కానీ ఇందులో ఏంటంటే ప్రతి వంద మందిలో ఇరవై మందికే వైద్యం జరుగుతుంది, మిగిలిన ఎనభై మందికి వైద్యం జరగట్లేదు. దానికి మొదటి కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. అంటే ఏంటంటే ఇప్పుడు ఛాతీ నొప్పి వస్తే వందలో తొంభై శాతం అది గ్యాస్ నొప్పి అనుకుంటారు తప్ప గుండె నొప్పి గురించి ఆలోచించే ఇది లేదు. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఎఫర్డబిలిటీ. ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఎఫర్డబిలిటీ, లైక్ మనం టెస్టులకి డబ్బులు కట్టుకుని వైద్యం టెస్ట్ చేయించుకోవడానికి డబ్బులు లేవు. సో ఈ రెండు కారణాల వల్ల చాలామందికి సరైన టైంకి హార్ట్కి సంబంధించిన వైద్యం అందట్లేదు. సో దీనికి సంబంధించి ఏదైనా చేద్దామని ఆలోచిస్తున్నప్పుడు ఈ ఇది నేను ఒక డాక్టర్గా నేను ఒక చిన్న స్థాయిలోనే చేయగలను, ఏదైనా పొలిటికల్ సపోర్ట్ ఉంటే కనుక మనం దీన్ని నియోజకవర్గ స్థాయిలో చేయొచ్చు అని ఆలోచన వచ్చినప్పుడు నేను సుభాష్ గారిని కలవడం జరిగింది. సార్ వెంటనే మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేయండి, మన సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మనం హెల్ప్ చేద్దామని చెప్పారు. సో దీంట్లో ఏంటంటే నాలుగు భాగాలుగా ఉంటుందండి. మే మేము ఏదైతే హెల్దీ హార్ట్ మిషన్ అని చెప్పేసి ఏదైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామో దీన్ని నాలుగు భాగాలుగా చేస్తాం. అందులో మొదటిది ఏంటంటే అవేర్నెస్ క్యాంపెయిన్స్. అంటే ఏంటంటే ఒక ఛాతీ నొప్పి వస్తే ఏ ఏ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలామంది తెలుసు, ఛాతీ నొప్పి వచ్చి లెఫ్ట్ సైడ్ వెళ్తేనే గుండె గుండెకి సంబంధించింది అనుకుంటారు. లెఫ్ట్ సైడే కాదు, రైట్ సైడ్కి వచ్చినా సరే గుండెకి సంబంధించి ఉండొచ్చు, రెండు సైడ్లకు వచ్చినా గుండెకి సంబంధించింది ఉండొచ్చు. ఛాతీ నొప్పి వచ్చి ఇలా దవడ దగ్గరికి వెళ్ళినా సరే గుండెకి సంబంధించిన ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. సో ఏంటంటే అలా ఒక చా గుండె నొప్పి అనేది ఏ రకంగా ఉంటుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంటే మాస్ అవేర్నెస్ క్రియేట్ చేయడం వీడియో ద్వారా కానీ లేదంటే మీటింగ్లు పెట్టడం ద్వారా మీటింగ్లు పెట్టడం ద్వారా కానీ ఛాతీ నొప్పి and at the same time ఏంటంటే ఈ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి ప్రతి ఒక్కరిలో కూడా ఏంటంటే డయాబెటీస్ అనేది ఒకటి, hyper tension, smoking, alcohol, stress, మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఐడెంటిఫై చేయడం, వాళ్ళకి ఏమైనా హార్ట్కి సంబంధించిన ఇబ్బంది ఏమైనా ఉందనే స్క్రీన్ చేయడం. సో ఈ రకంగా ఏంటంటే ఫస్ట్ అవేర్నెస్ అనేది చేస్తామండి. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఎర్లీ డయాగ్నోసిస్ అనేది ఎలా చేస్తామంటే ఈ మనకు మామూలుగా హార్ట్ చెకప్ సంబంధించి టెస్టులు చేయాలంటే ఆల్మోస్ట్ నాలుగు వేల రూపాయలు అవుతుందండి. అది రక్తం ఎంత ఉంది, షుగర్ ఎలా ఉంటుంది, కిడ్నీ ఎలా ఉంది, కొలెస్ట్రాల్ ఎలా ఉంది, ఈసీజీ, టూడీ ఎకో, టీఎంటీ ఇవన్నీ కూడా చేయాలంటే నాలుగు వేల రూపాయలు అవుతుంది. సో దాన్ని ఏంటంటే జనాలకి ఆ నాలుగు వేల రూపాయలు ఒక బ్యారియర్ కాకూడదు. అంటే నేను వెళ్ళి వైద్యం చేయించుకుందాం అంటే నాలుగు వేల రూపాయలు కట్టాలనేది నాకు బ్యారియర్ కాకూడదు. దానికి ఏమైనా చేద్దాం అంటే సుభాష్ గారు చాలా నిమిత్త మాత్రంతో మనం దీన్ని తీసుకెళ్దామని ముందుకే అని చెప్పేసి అన్నారు. అది కమింగ్ డేస్లో మీకు ఇంకా నేను క్లుప్తంగా చెప్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.